దేవుని బిడ్డలారా, ఈ దినము ఆమోసు 4వ అధ్యాయము 12వ వచనము రెండవ భాగాన్ని మనము ధ్యానిద్దాం. మీ దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమోసు ద్వారా దేవుడు ఇజ్రాయెల్తో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిని కనబడుటకై సిద్ధపడుడి. నిజముగా మనము దేవుని సన్నిధిలో కనబడడానికి సిద్ధపడి ఉండాలని వాక్యము సెలవిస్తూ ఉంది. మనము ఆ విధంగా సిద్ధపడుతున్నామా? దేవుని మందిరానికి వెళ్ళడానికి సిద్ధపడుతున్నామా? మనము చాలాసార్లు సిద్ధము లేకుండా, సిద్ధపడకుండా వెళ్తూ ఉంటాం. ఏదో ఒక ఆచార ప్రకారముగా దేవుని బిడ్డలారా ఏదో ఒక పోవాలనే ఆలోచనతో పోతూ ఉంటాం. కానీ మనస్సులో దేవుని బిడ్డలారా హృదయములో సిద్ధపడి దేవుణ్ణి చూడాలని, దేవుని యొక్క దర్శనం పొందాలని, దేవుడు నాతో మాట్లాడాలి, ఈ దినము దేవుడు నన్ను దర్శించునుగాక, దేవుడు నాతో మాట్లాడునుగాక అని మనస్సుతో మనము ఎప్పుడు కూడా వెళ్ళం. సిద్ధపడని మనస్సుతో పోతూ ఉంటాం. దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధికి ఎలా వెళ్ళాలి అంటే సిద్ధపడి వెళ్ళాలి. మనసులో సిద్ధపడి వెళ్ళాలి. దేవుని దర్శనం పొందడానికి వెళ్ళాలి. దేవుని ఆశీర్వాదం పొందడానికి వెళ్ళాలి. దేవుని బిడ్డలారా దీవెనను పొందడానికి వెళ్ళాలి. మరి మనం ఏ విధంగా వెళ్తూ ఉన్నాం? ఓసారి పరీక్షించుకుందాం. ఓసారి పరీక్షించుకుందాం. దేవుని బిడ్డలారా, ఏ విధంగా మనము వెళ్తూ ఉన్నాం దేవుని సన్నిధికి? దేవుడు నన్ను దర్శించాలని ఆశతో మనం పోతున్నామా? దేవుడు నాతో మాట్లాడునుగా కానీ మనం వెళ్తూ ఉన్నామా? ఎప్పుడైతే ఆశతో వెళ్తామో ఆశగొన్న ప్రాణాన్ని దేవుడు తృప్తిపరుస్తాడు. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించునుగాక. దేవుడు మనని నిత్యము దర్శించునుగాక. ఆమేన్.